పేరెంట్స్ అందరికీ నా నమస్కారం. ఈ రోజు నేను మీతో ఒక చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నాను. Sainik school, Navodaya school entrance exams రాసిన తర్వాత రిజల్ట్స్ వస్తే ఇప్పుడు చాలా స్కూల్స్లో ఒకటే మాట, మా స్కూల్లో సైనిక్ స్కూల్ కోచింగ్ ఉంది, మా స్కూల్లో చాలా మంది క్వాలిఫై అయ్యారు, చాలా మందికి సీట్లు వచ్చాయి అని చెప్పి బ్యానర్లు, ఫ్లెక్సీలు, యాడ్స్ పెట్టి అడ్మిషన్స్ కోసం చాలా హడావిడి చేస్తుంటారు. అవి చూడగానే మనకు కూడా షాకులోకి గురవుతాం. ఓడి అమ్మ, ఇంతమందికి సీట్లు వచ్చేసాయా? బ్యానర్ చూస్తే బ్యానర్ నిండా ఫొటోసే కనిపిస్తుంటాయి. కానీ వాటిలో నిజమెంత, అసలు ఎంతమందికి సీట్లు వచ్చాయి, వాళ్ళకి ఏ ఏ స్కూల్స్ లో సీట్లు వచ్చాయి, ఈ విషయం గురించి ఎవరు అడగరు. జస్ట్ ఫ్లెక్సీలో ఫోటోలు చూసి మాత్రం ఇంతమందికి సీట్లు వచ్చేసాయి, పలానా స్కూల్ గొప్పది లేదా పలానా కోచింగ్ సెంటర్ గొప్పదని మనం తెగ ఫీల్ అయిపోతుంటాం. కానీ వాటిలో వాస్తవం ఎంత, వాటిలో నిజమెంత ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ వీడియో ఏ ఒక్కరిని ఉద్దేశించింది కాదు. నాకున్న అనుభవంతో నేను ఎంతో మంది స్టూడెంట్స్ని స్టడీ చేశాను, ఎంతో మంది పేరెంట్స్తో మాట్లాడాను, కొంతమంది పేరెంట్స్ అడిగిన సలహా మేరకే ఈ వీడియో చేస్తున్నాను. అంతేగాని ఈ వీడియో ఏ ఒక్కరిని కించపరచాలనో ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టాలని మాత్రం కాదు. ఇదంతా నా వ్యక్తిగత అభిప్రాయం, ఇది అందరూ గమనించండి. చాలా మటుకి రెగ్యులర్ స్టేట్ సిలబస్ లేదా ఎన్సీఈఆర్టీ సిలబస్ కంప్లీట్గా పక్కన పెట్టేసి కేవలం కోచింగ్ మీదే శ్రద్ధ పెడతారు, కేవలం కోచింగే చెప్తారు. అలాంటి సందర్భంలో మీ పిల్లలకి సీట్ రాకపోతే జస్ట్ క్వాలిఫై అయితే వచ్చిన లాభం ఏంటి అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? కొన్ని స్కూల్స్లో, నేను అన్ని స్కూల్స్ గురించి మాట్లాడట్లేదు, కొన్ని కోచింగ్ సెంటర్లు అనండి లేదా కొన్ని స్కూల్స్ అనండి, వాటిని గురించే మాట్లాడుతున్నాను. ఎవరైతే రెగ్యులర్ సిలబస్ని పక్కన పెట్టి మొత్తం టైం అంతా సైనిక్ లేదా నవోదయ కోచింగ్ మీదే పెడుతున్నారో దీనివల్ల ఏమవుతుంది? మీ పిల్లలకి స్టేట్ సిలబస్ లేదా ఎన్సీఈఆర్టీ సిలబస్ లో పూర్తవక చాలా వీక్ అవుతారు. వాళ్ళకి ఫౌండేషన్ లెవెల్లో బేసిక్ కాన్సెప్ట్స్ అయితే ఉండవు, రైటింగ్ స్కిల్స్ కూడా ఉండవు, కాన్సెప్ట్స్ లో క్లారిటీ ఉండదు. నెక్స్ట్ క్లాస్కి వెళ్ళేటప్పుడు స్ట్రగుల్ మొదలవుతుంది. డియర్ పేరెంట్స్, చాలా స్పష్టంగా చెప్పాలంటే కోచింగ్ చెప్పే క్రమంలో మీ పిల్లలకి రెగ్యులర్ సిలబస్ మీద అసలు ఫోకసే పెట్టరు. ఫోకస్ పెట్టకపోతే ఫౌండేషన్లో బేసిక్స్ రావు, కాన్సెప్టే నేర్చుకోరు. అలాంటప్పుడు ఫర్దర్ క్లాసులకి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడతారు. అంటే కోచింగ్ పేరుతో రెగ్యులర్ ఎడ్యుకేషన్ అంతా మీకు లాస్ అవుతుంది. అయితే దీనివల్ల పెద్ద నష్టం ఎవరికి జరుగుతుంది? సీట్ రాకపోతే కోచింగ్ మాత్రమే చేసిన పిల్లలకు నార్మల్ అకాడమిక్ పాత్లో బ్యాక్లాగ్స్ వస్తాయి. చివరికి సఫర్ అయ్యేది మీ పిల్లలే. ప్రధానంగా ఈ కోచింగ్ పేరుతో telugu, ఇంగ్లీషు, హిందీ ఇలాంటి లాంగ్వేజెస్ని అసలు పట్టించుకోరు. ఇలా చేయడం వల్ల మరీ ముఖ్యంగా 10th క్లాస్కి వెళ్ళేటప్పటికి చాలా ఎఫెక్ట్ అయితే పడుతుంది. ఇలాంటి స్టూడెంట్స్ని నేను చాలా మందిని చూశాను. తల్లిదండ్రులారా, ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు పెట్టే బ్యానర్లో చాలా మంది క్వాలిఫై అయ్యారని పెడుతుంటారు కదా, ఇందులో ఎంతమందికి సీట్లు వచ్చాయి, ఆ సీట్లు ఏ ఏ స్కూల్స్లో వచ్చాయని సుత్తి లేకుండా సూటిగా అడగండి. వాళ్ళు చెప్పే సమాధానం వినండి. సీట్ వస్తే చాలా మంచి పరిణామమే, అది చాలా గొప్ప అచీవ్మెంట్, దాంతో ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఆ సీటు కోసమే ఈ రెగ్యులర్ సిలబస్ని లేదా ఎన్సీఈఆర్టీ సిలబస్ మొత్తం త్యాగం చేసి చివరికి క్వాలిఫై అయితే వచ్చిన లాభం ఏంటి? సరే, మీ పిల్లలు క్వాలిఫై అయ్యారు, అది చాలా మంచి పరిణామమే. సీట్ అయితే రాలేదు కదా. సీట్ రానప్పుడు రెగ్యులర్ సిలబస్ అంతా మిస్ చేసుకుంటూ ఎంతో సమయం వృధా చేసుకుంటూ వేలకు వేలకు ఫీజులు కట్టి ఆ కష్టంతో పోలిస్తే ఈ క్వాలిఫై అనేది ఎంతవరకు మీకు ఉపయోగపడుతుంది? సీట్ రాకపోతే మీకు చాలా నష్టం జరిగినట్టే మనం భావించాలి. మాకు ఇంతమంది క్వాలిఫై అయ్యారు అని బ్యానర్ చూపించి వందలాది మంది ఫోటోలు వేసుకుంటే మాత్రం మీకు వచ్చే లాభం అయితే లేదు. ఈ క్వాలిఫైడ్, ఈ ఫొటోస్ ఇవన్నీ పక్కన పెట్టమనండి. అయితే ఇక్కడ మీరు ఎవరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోకండి. జస్ట్ సుత్తు లేకుండా సూటిగా అడగండి. వాళ్ళు ఏదో చెప్పడానికి ట్రై చేస్తారు, అవన్నీ వినకుండా డైరెక్ట్గా పాయింట్లోకి రండి. సీట్ అయితే రాలేదు కదా. సీట్ రానప్పుడు
మళ్ళీ నార్మల్గా అదే స్కూల్లో లేదా వేరే నార్మల్ స్కూల్లో చదువుకుంటాడు. దాంతో వచ్చిన లాభం అయితే లేదు కదా.
అయితే సైనిక్ నవోదయ ఆపర్చునిటీస్ మంచివే, కానీ ఆపర్చునిటీ నేమ్ కోసం కాదు. అలా అని చెప్పేసి రెగ్యులర్ స్టేట్ సిలబస్ ఫౌండేషన్ని డిస్ట్రాయ్ చేయకూడదనే చాలామంది అభిప్రాయం. మీ పిల్లల ఎడ్యుకేషన్లో ఈ కోచింగ్ అనేది ఒక సప్లిమెంట్ కావాలి, అంతేగాని రీప్లేస్మెంట్ కాదు. అయితే ఇలాంటి పరిణామాలు జరగకుండా ఉండాలంటే వాళ్ళు integrated curriculum అంటే అటు సైనిక స్కూలు లేదా నవోదయ స్కూల్ కోచింగు, వీటితో పాటు ఇటు రెగ్యులర్ స్టేట్ లేదా ఎన్సీఈఆర్టీ సిలబస్ కూడా కంప్లీట్ చేస్తున్నారో లేదో చూడండి. అసలు కోచింగ్ ఎన్ని గంటలు ఇస్తున్నారు, రెగ్యులర్ క్లాసులకి ఎంత టైం ఇస్తున్నారు, ఇది కూడా చూసుకోవాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటే ఏ ప్రాబ్లమే ఉండదు. ఒకవేళ సీట్ వస్తే చాలా మంచి విషయం. ఒకవేళ సీట్ రాకపోయినా రెగ్యులర్ సిలబస్లో ఫౌండేషన్ లెవెల్లో బేసిక్స్ అన్ని క్లారిటీగానే ఉంటాయి కాబట్టి ఫర్దర్గా వచ్చే క్లాసుల్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు చెప్పిన పాయింట్స్ అన్నీ మనం చూసుకోకుండా జాయిన్ అయినట్టయితే మనకు తెలియకుండే మీ పిల్లల పట్ల మీరు ఒక ఎక్స్పెరిమెంట్ చేసినట్టే అవుతుంది. ఎక్స్పెరిమెంట్ చేస్తే తెలుసు కదా ఏమవుతుందో. రిజల్ట్స్ రావచ్చు, రాకపోవచ్చు. మంచి రిజల్ట్ వస్తే ఓకే, రిజల్ట్ రానప్పుడు ఏంటి పరిస్థితి, మీకేమైనా ఆల్టర్నేటివ్ ప్లాన్ ఏమైనా ఉందా, ఇవి కూడా మీరు చూసుకోవాలి. కాబట్టి పేరెంట్స్ అందరూ ఇప్పుడు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటంటే, ఓన్లీ కోచింగ్ నేమ్ చూసి స్కూల్లో జాయిన్ చేయొద్దు. integrated curriculum అమలు చేసే స్కూల్నే ఎంచుకోండి. బ్యానర్స్, ఫ్లెక్సీలు చూసి బ్లైండ్గా బిలీవ్ చేసి ఆ స్కూల్లో జాయిన్ అవ్వకండి. క్వాలిఫైడ్ అనే వర్డ్కి ఇంప్రెస్ అవ్వద్దు. ఎంతమందికి సీట్లు వచ్చాయో సుత్తు లేకుండా సూటిగా అడగండి. ఫైనల్గా ఫస్ట్ ప్రియారిటీ మాత్రం రెగ్యులర్ ఎడ్యుకేషన్ స్ట్రాంగ్గా ఉండాలి. దానికి యాడాన్గా సైనిక్ లేదా నవోదయ కోచింగ్ ఉండాలి. అలా ఉంటే ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఏదైతే సైనిక్ నవోదయ కోచింగ్ ఉంటుందో దానివల్ల వచ్చే ఇబ్బంది ఏం లేదు. దానివల్ల ఎంతో కొంత స్టూడెంట్స్ నేర్చుకుంటారు. కేవలం కోచింగ్ అయితే చాలా ఇబ్బంది. అదే integrated curriculum అనుకోండి, అటు కోచింగ్ ఉంటుంది, ఇటు రెగ్యులర్ స్టేట్ లేదా ఎన్సీఈఆర్టీ సిలబస్ ఉంటుంది. దీంతో వచ్చిన నష్టమైతే లేదు. చివరగా ఒక్క మాట, సీటు వస్తే అది బోనస్, సీట్ రాకపోతే మీ పిల్లలు ఎడ్యుకేషన్ సేఫ్గా ఉండాలి. అలా ఏ స్కూల్లో అయితే చేస్తాయో అదే నిజమైన రెస్పాన్సిబుల్ స్కూల్. ఈ విషయం అయితే జాగ్రత్తగా గమనించండి. డియర్ పేరెంట్స్, ఈ విషయంలో మీ పిల్లల పట్ల కొంచెం జాగ్రత్తగా వ్యవహరించి అందుకు తగ్గట్టు స్కూల్స్ని ఎంచుకోండి. మీ పిల్లల భవిష్యత్తు పట్ల కాస్త శ్రద్ధ వహించండి. మీ అందరికీ నా ధన్యవాదములు.